ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఒక కథ చెబుతా విను. శ్రీ రామకృష్ణ పరమహంస చెప్పిన గూఢార్థ కథలు. అనువాదం సంకలనం కీర్తిశేషులు శ్రీ బిఎస్ఆర్ ఆంజనేయులు గారు. సహాయకులు డాక్టర్ పన్నాల శ్యామసుందరమూర్తి, అమిరపు నటరాజన్. ఈ సంకలనాన్ని రచించిన బిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఆకాంక్ష. భగవత్ సాక్షాత్కారమే జీవిత పరమావధి. ఇది ఎప్పుడు మాయావృతమైన పెంచీకటిలో మరుగున పడుచూ ఉండును. మాటి మాటికి నూతన విధానంలో ఈ ఆదర్శాన్ని ఎత్తి చూపుటయే భగవంతుని అవతారం యొక్క ప్రయోజనం. అవతార వరిష్ఠుడు శ్రీ రామకృష్ణుడు అనంతమైన సమస్యలతో సతమతమగుచు నేడు మరుగున పడిన ఈ జీవిత లక్ష్యమును ఆచరణపూర్వకంగా చూపుటకే ఈ అవతారం ఆవిర్భవించినది. ఆయన ప్రతి మాట, ప్రతి చూపు, ప్రతి తలంపు ఈ ప్రయోజనం కొరకే. శ్రీ రామకృష్ణ కథామృతం ఒక అపూర్వ రచన, దానికదే సాటి. అంతకుముందు అటువంటి గ్రంథం వెలువడలేదు. భిన్న భిన్న సంస్కారాలు కల వ్యక్తులకును శ్రీ రామకృష్ణులకును మధ్య జరిగిన సంభాషణలే అందలి విషయాలు. అందులో ఉన్నవి ఎన్ని ఉపదేశాలో, ఎన్ని కథలో, ఎన్ని పాటలో. అంతేకాక ఆ గ్రంథం శ్రీ రామకృష్ణుని వ్యక్తిత్వాన్ని వివిధ దృక్కోణాల నుండి అభివ్యక్తం చేస్తుంది. ఆబాలగోపాలాన్ని ఆకర్షించేవి కథలు. శ్రీ రామకృష్ణుల కథలలోని ఇతివృత్తాలు, కథా వస్తువులు నిత్యము అందరికీ అందుబాటులో ఉన్నవే. అందులోనివి మామూలు సన్నివేశాలే అయినా అతి నిగూఢాలు, సూటిగా కనిపించిన బహుళార్థ ప్రయోజకాలు. విన్నవారిపై ఈ కథల ప్రభావం అమోఘం. నేటి మానవులందరూ ఆ కథలలోని ఏదో ఒక పాత్రకు ప్రతిరూపాలే. అందుకే అవి అత్యంత సమగ్రాలు, సర్వసమస్యా పరిష్కారాలు, వ్యక్తిత్వ నిరూపకాలు, ఆదర్శ ప్రబోధకాలు. స్వీయ ప్రయోజనాన్ని ఉద్దేశించిందే ఈ సంకలనం. కానీ వరులకు కూడా సహాయభూతమైతే కృషి ధన్యతమం. సౌలభ్యానికై ఈ కథలు 1. భగవంతుడు, 2. భగవంతుడు సాకారుడా నిరాకారుడా, 3. బ్రహ్మము, 4. భక్తి విశ్వాసములు, 5. భగవద్దర్శనానికి మార్గాలు, 6. భగవద్దర్శనానికి అంతరాయాలు, 7. గృహస్థులకు సన్యాసులకు హితవు, 8. పూర్వజన్మ సంస్కారాలు, 9. అనుభవము అను శీర్షికల కింద వర్గీకరింపబడినవి. తన్నో హంస ప్రచోదయాత్. బిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఆకాంక్ష సమాప్తం. ఓం సాయిరామ్.